దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
అక్క, భాద్రపద బహుళపక్ష చవితి వచ్చేస్తోంది. ప్రతి బహుళపక్ష చవితిని కూడా సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాము. ఈసారి వచ్చేటటువంటి చవితి బుధవారమే వస్తోంది. బుధవారం వినాయకుడి రోజుగా కూడా కన్సిడర్ చేస్తారు కదా.
అవును,
విఘ్నరాజ సంకష్టహర చతుర్థిని ఎలా వినియోగించుకోవాలి? ఆల్రెడీ శుక్లపక్ష చవితిని చాలా అంగరంగ వైభవంగా మనం జరుపుకున్నాము. ఇక బహుళపక్ష చవితిని ఎందుకోసం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి? మీరు
చాలా చక్కగా పేరులోనే ఉంది, విఘ్నరాజ సంకటహర సంకష్ట చతుర్థి అని.
సంకష్ట.
మన విఘ్నాల్ని తొలగించడం కోసం. దీనికి ఒక చిన్న కథ ఉంది పద్మిని.
అవునా?
బనాసురుడని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయన సుపుత్రిక ఉష అని ఉండేదన్నమాట. అయితే ఈ అమ్మాయి ఎప్పుడు కూడా తనకి కావలసిన అంటే ఊహల్లో అనిరుద్ధుడిని ప్రేమించింది. ఎవరు అనిరుద్ధుడు అని అంటే చాలా ఊహల్లో, అంటే తనకి ఊహల్లో కనబడిన అతన్ని చిత్రాల రూపంలో గీయమని చిత్రలేఖ అని తన చెలికత్తకు చెప్తుంది. తన స్నేహితురాలు అవ్వచ్చు, తన దగ్గరగా ఉండే చిత్రలేఖకు చెప్తుంది. చిత్రలేఖ ఇంకా ఉష చెప్పటం వల్ల ఆ రూపురేఖల్ని దిద్దుతుంది, ఇక పెయింట్ చేస్తుంది,
అంటే చక్కగా పెయింట్ చేస్తుంది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఇట్లా ఉంటాడు అనిరుద్ధుడు అని.
ఇలా ఉంటాడు. అందులో ఈ అమ్మాయి దిట్ట, చిత్రలేఖ కదా పేరు. అయితే చక్కగా ఆ రూపాన్ని చూసి ఇంకా ముగ్ధ మనోహరాలు అయిపోద్ది. నాకు అనిరుద్ధుడే కావాలి, ఎట్టి పరిస్థితుల్లో అనిరుద్ధుడే కావాలని చిత్రలేఖని పట్టుబడుతుంది అనమాట. ఎందుకంటే తనకి అత్యంత సన్నిహితురాలు చిత్రలేఖే. చిత్రలేఖని అడుగుతుంది కావాలని. చిత్రలేఖ వెళ్ళి అనిరుద్ధుడు ఎక్కడుంటాడు? ద్వారకాలో. ప్రద్యుమ్న కొడుకు అనిరుద్ధుడు. ప్రద్యుమ్న ఎవరు? శ్రీకృష్ణుడు కొడుకు.
కొడుకు.
శ్రీకృష్ణుడు కొడుకు ప్రద్యుమ్నుడు. ప్రద్యుమ్నుడు ప్యాలెస్ కి వెళ్ళి ఆయన ఉండే చోటికి వెళ్ళి పడుకున్న అతన్ని అలా మంచంతో పాటు తీసుకుని వచ్చేస్తారనమాట.
తీసుకొచ్చేసి.
అప్పుడు శ్రీకృష్ణుడు ఏమవుతారు? తాతగారు కదా.
అవును అవును.
సంకటంలో పడి ఈ సంకటం నుంచి ఎలా బయటపడాలి
మనవడేమో వెళ్ళిపోయాడు.
అన్న
అయితే అనిరుద్ధుడు కూడా ఈ అమ్మాయితో ఉండిపోతాడేమో కదా, విన్నట్టు అనిపిస్తోంది, ఎక్కడో విన్నట్టు.
ఉండిపోతాడు. అనిరుద్ధుడు కూడా అక్కడ ఉండిపోతాడు. మరి శ్రీకృష్ణుడు, ప్రద్యుమ్నుడు చాలా చింతిస్తాడు, మరి శ్రీకృష్ణుడు చాలా చింతిస్తాడు. అనిరుద్ధుడిని ఎలా రక్షించుకోవాలి అని చెప్పి ఈ సంకటం నుంచి ఎలా బయటపడాలి అని అంటే మహర్షి చెప్తాడు, ఈ విఘ్నరాజా సంకటహర చతుర్థిని ఆచరించు శ్రీకృష్ణ అంటే. ఒక్కోసారి ఇలాంటి సంకటాలు ఎవరికైనా కానీ విఘ్నాలు వస్తూ ఉంటాయి అన్నమాట.
కామనే.
అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రోజుని చక్కగా విఘ్నేశ్వరుడిని తలుచుకొని ఆ రోజు విఘ్నేశ్వరుడికి కావాల్సినవన్నీ సమర్పించుకొని, దుర్వ సమర్పించి, ఉండ్రాలను సమర్పించి, ఈ వ్రతాన్ని ఆచరించి వెళ్ళి బాణాసురుడు యుద్ధం చేసి గెలిచి ఈ సంకటం నుంచి బయటపడతాడు అనమాట.
అనిరుద్ధుణ్ణి తెచ్చుకుంటాడు.
అనిరుద్ధుడిని జయించుకొని తీసుకొస్తాడు, పెళ్లి చేస్తారు.
అలా ఆ అమ్మాయికి కూడా పెళ్లి చేస్తారేమో కదా అనిరుద్ధుడిని వచ్చి.
కానీ బాణాసురుడు కాబట్టి అతన్ని సంహరిస్తారు.
విన్నాను. సంహరిస్తారు.
ఇక ఆ విధంగా ఈ కథ విఘ్నరాజ సంకష్టకి ముడిపడుందనమాట. సంకష్ట చతుర్థికి ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో, చక్కగా విఘ్నేశ్వరుణ్ణి కొలుచుకుంటారో, అభిషేకాలు నిర్వహిస్తారో, ఆల్రెడీ మనకి శ్రావణ మాసంలో వచ్చినటువంటి చతుర్థి నుంచి మళ్ళీ సంకటహర చతుర్థిలు చేయటం మొదలుపెట్టిన వాళ్ళు ఉంటారు.
ఓకే. అవును, 11 నెలలని సంకల్పించుకుని చేస్తారు.
11 నెలలు సంకల్పించుకొని చేసిన వాళ్ళు ఉంటారు.
మరి అప్పుడు చేయలేదండి, ఇప్పుడు చేయొచ్చా అని అడుగుతారు.
చేయొచ్చు, ఒక 5 సార్లు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. 5 సార్లు నేను ఒక 5 సార్లు చేసుకుంటాను తండ్రి అని మొక్కునే వాళ్ళు కూడా ఉంటారు. లేదా ఈ సంవత్సరం పాటు నేను చేసుకుంటాను అన్న వాళ్ళు దాన్ని వ్రతాన్ని అంటారు. సంకటహర చతుర్థి వ్రత రూపకంలో వాళ్ళు చేసుకుంటారు అనమాట. ఇది ఇలా చేసుకొని స్వామికి ఇష్టమైనవి సమర్పించి, ముందుగా దుర్వ సమర్పించి, అలాగే స్వామికి ఎప్పుడు కూడా నారికేల దీపం ఇష్టం.
అవును.
కొబ్బరికాయ నిండు కొబ్బరికాయ తీసుకొని అది కన్నం పెట్టి నీరు తీసేయాలి. నీరు తీసేసి దాని నిండా నూనె, నువ్వుల నూనె వేసి ఒత్తు వేసి వెలిగించుకుంటే చాలా మంచిది.
అంటే పగలగొట్టి కాదు, దాని కన్నుల దగ్గర నుంచి కొంచెం దాన్ని పొడి చేస్తే వచ్చేస్తుంది, వాటర్ వచ్చేస్తుంది.
పగలగొట్టి కాదు, వచ్చేస్తుంది. కన్ను దగ్గర పొడి చేసి మొత్తం వాటర్ తీసేసి దాని నిండా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ నింపి దానిలో ఒత్తు వేసి దీపం పెడితే చాలా సంతృప్తి చెందుతాడు వినాయకుడు.
ఓకే.
అలాగే కొబ్బరి బెల్లం సమర్పిస్తే చాలా ఇష్టం స్వామికి. ఏమి ఇవ్వకపోయినా ఇంత బెల్లం మొక్కిస్తే చాలు స్వామికి, చాలా సంతృప్తి చెందుతారు. అలా ఎవరైతే ఆ వ్రతాన్ని ఆచరిస్తారో అన్ని సంకటాల నుంచి బయటపడతారు.
రైట్.
వాళ్ళందరూ కూడా కుటుంబ ఆర్థిక విద్య అభివృద్ధి కలుగుతుంది.
ఎవరైతే ఇవి కోరుకుంటున్నారో కుటుంబ అనుకూలతలు ఉండాలి, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు చాలా మంది ఫేస్ చేస్తారు.
కుటుంబ కోరుకుంటు అవునవును, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబంలో సఖ్యతలు ఏర్పడుతుంది. సఖ్యత ఉండట్లేదు కదా, అలా కుటుంబంలో కలహాలు ఉండేవాళ్ళు, కుటుంబంలో అందరు కలిసిమెలిసి ఉండాలనుకునే వాళ్ళు కూడా ఈ విఘ్నరాజా సంకటహర చతుర్థి చేయాలి.
యా.
అలాగే విద్యలో రాణించాలంటే మనకి సిద్ధి బుద్ధి చాలా అవసరం. ఆ సిద్ధి బుద్ధిని ప్రసాదించేది విఘ్నేశ్వరుడే.
అవును. రైట్.
ఆ విధంగా ఈ విఘ్నరాజా సంకటహర చతుర్థి చేసుకుని విఘ్నాలను తొలగించుకోవాలి.
ఇక విఘ్నేశ్వరుడికి శ్రీపాదుడికి అభేదం, ఇద్దరు ఒకే రోజు ఆవిర్భవించారు అనేది మనకు తెలిసినటువంటి విషయమే.
అవును,
అయితే ఆ రోజున శ్రీపాదుడిని కూడా ప్రత్యేకంగా, అంటే ఎలాగో ఇది చేసుకుంటూ స్వామివారికి కూడా ఎలాగా మనం దండం పెట్టుకోవచ్చు అక్క?
స్వామివారికి సిద్ధమంగళ స్తోత్రం చదువుకుంటే స్వామి అక్కడికి నేరుగా వచ్చేస్తారు. సిద్ధమంగళ స్తోత్రం చదువుకోవాలి శ్రీపాద వల్లభుడికి. ఇద్దరు ఒకటే నేను విఘ్నేశ్వరుడు గణాలతోనే జన్మిస్తాను అని స్వామి చెప్పడం జరిగింది.
అవును,
అందుకే శ్రీపాదుడికి కూడా సిద్ధమంగళ స్తోత్రం చదువుకోండి. విఘ్నేశ్వర స్తోత్రం కూడా ఒకటి చెప్తాను, చిన్న మంత్రం, చిన్న ఒక లైన్ మంత్రం.
చెప్తారా? అదే చెప్తాను. అయితే ఇప్పుడు ఒకవేళ ఈ సంకష్టహర చతుర్థి మేము చేయలేకపోతున్నాం అంటే ఉపవాసాదులు కూడా చెప్తారు కదా, ఉపవాసం ఉండాలి, చంద్రోదయ సమయంకి చతుర్థి ఉన్న రోజునే సంకటహర చతుర్థి చేసుకోవాలి, ఇట్లా రకరకాలు చెప్తారు.
అవును అవును అవును,
నక్షత్ర దర్శనం అయిన తర్వాతే భోజనం చేయాలి అనేది కూడా చెప్తారు. ఇవి చేయలేని వాళ్ళు కూడా సిద్ధమంగళ స్తోత్రం చేసుకుంటూ కూడా మరి ఈ సంకటాల నుంచి కానీ విఘ్నాల నుంచి కానీ బయటపడతారా?
ఖచ్చితంగా బయటపడతారు ఎవరైతే 11 సార్లు సిద్ధమంగళ స్తోత్రం చదువుకుంటారో. కాకపోతే వాళ్ళు ఆ రోజు నుంచి 11 రోజులు కంటిన్యూ చేయాలి.
ఓకే ఓకే, అలా చేసుకో.
ఆ రోజు నుంచి 11 రోజులు కంటిన్యూ చేయాలి, 11 సార్లు చేయాలి ఏ రోజు అయితే మొదలు పెడతారు. ఇప్పుడు విఘ్నేశ్వరుడు మంత్రం చెప్తాను. మన కుటుంబ సఖ్యత, అలాగే మనకి ఒక లీడర్షిప్ క్వాలిటీస్, అలాగే పబ్లిక్ లో ఇన్ఫ్లుయెన్స్ కావాలంటే ఈ మంత్రం చదువుకోవాలి. ఆ రోజు విఘ్నరాజ రోజు ఓం శ్రీం హ్రీం క్లీం, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతియే నమః అని చదువుకోవాలి.
బీజాక్షరాలతో.
ఆ బీజాక్షరాలతో ఇక
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః అంతేనా?
అని చదువుకోవాలి. ఇక ఆర్థికంగా అభివృద్ధి చెందాలనుకున్న వాళ్ళు ఓం లక్ష్మీ గణపతియే నమః, ఓం లక్ష్మీ గణపతియే నమః ఆర్థిక అభివృద్ధి కోసము.
అంతే.
ఈ రెండు చదువుకుంటే సరిపోతుంది. దీంతో పాటు వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా అని చదువుకుంటే చాలా మంచిది.
రైట్. అలాగే సిద్ధమంగళ స్తోత్రాన్ని కూడా ఖచ్చితంగా చేసుకున్నట్టయితే
ఖచ్చితంగా సిద్ధమంగళ స్తోత్రం చేసుకోవటం వల్ల అన్ని ఈతి బాధల నుంచి బయటపడతారు.
రైట్. అలా బయటపడాలి, సంకటాల నుంచి బయటపడేయడానికి వచ్చింది శాస్త్రం ఇచ్చింది సంకటహర చతుర్థి అని. చక్కగా వాటిలన్నింటినీ కూడా చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ
మంగళకరమైన స్తోత్రాలు ఇవన్నీ కూడా. విఘ్నేశ్వరుడు అంటే మంగళకరం, విఘ్నాలు తొలగించి మంగళాల్ని ప్రసాదించేది.
రైట్
శ్రీపాద వల్లభులు కూడా మంగళకరమైన స్తోత్రాన్ని ఇచ్చారు మన.
రైట్.